కొబ్బరి మాట అని టైటిల్ చెప్పాడు చెప్పంగానే చాలా నవ్వచ్చింది అందులో సంపూర్ణేష్ బాబు గెటప్ పోస్టర్ చూపించాడు అనమాట అంటే తను సారాజేష్ చాలా ఇన్నోవేటివ్గా అంటే ఏదో ఒక రకంగా ఆడియన్స్ని ఎంటర్టైన్ చేయాలనే తన తపనకి నిజంగా ఇట్లాంటి అంటే ఒక ప్రయత్నం చేసి ఎలాగైనా సరే ఆడియన్స్కి దగ్గర అవ్వాలనుకునే తన తప్పు తపనకి నిజంగా మంచి రిజల్ట్స్ వస్తాయి అట్లాగే సంపు చాలా మెచ్యూర్డ్గా మాట్లాడుతున్నాడు మామూలుగా కాదు అంటే చాలా ముదిరిపోయాడు సంవత్సరంలో ఇండస్ట్రీని ఇది చేసినట్టుగా ఉన్నాడు మా నా ప్రొడక్షన్లో ఒక సినిమాలో తను యాక్ట్ చేస్తున్నాడు ప్రజెంట్ అట్లాగే ఒక చిన్న సినిమాను కూడా బ్లెస్ చేయడానికి వచ్చిన దాసనారాయణరావు గారికి నిజంగా చాలా థ్యాంక్స్ సార్ ఇట్లాగే ఎంటైర్ టీము ఫస్ట్ పోస్టర్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కాన్సెప్ట్ కానీ అంటే ప్రతి పోస్టర్లోనూ కూడా ఒక నవ్వించాలనే తన తపన నిజంగా ఇట్స్ గ్రేట్ డెఫినెట్గా ఇది ఈ రోజుల్లో శుక్రా శని ఆది సినిమాలు ఆడితే సూపర్ అంటున్నారు డెఫినెట్గా ఫిఫ్టీ డేస్ పిచ్చిన కావద్దు ఇది ఎందుకంటే చాలా బాగుంది ఇందాక సంపు గారు చెప్పినట్టుగా మూడు క్యారెక్టర్లు తన క్యారెక్టరైజేషన్ ఉండగా వేరే రెండు క్యాటల్ గురించి చెప్పారు డెఫినెట్గా ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అవ్వాలని కోరుకుంటూ ప్రపంచంలో ఏడు వింతలు ఉన్నాయని చెప్పారు కానీ ఆ ఏడు వింతలు చాలా వింతలుగా మారిపోతున్నాయి అందులో సంపు హీరో కావడం అనేది పెద్ద వింత అంటే పూర్వం హీరో అంటే ఒక స్ఫురద్రూపి ఆరు అడుగులు ఎత్తు అందగాడు చక్కని కలరు చక్కని విగ్గు వీటన్నింటినీ మించి మంచివాడు న్యాయబద్ధంగా మాట్లాడేవాడు మంచి మంచి సూక్తులు చెప్పేవాడు కష్టాన్ని తనుభరించి ఇతరులకు సుఖాన్ని ఇచ్చేవాడు ఇవన్నీ హీరో గుండే లక్షణాలు మన పురాణ పురుషుల్లో కానీ మన క్యారెక్టర్లో కానీ కానీ ఏ ముహూర్తాన తీరి అనే ఒక సినిమా తీశాడు అప్పటి నుంచి హీరో అనేవాడు మారిపోయాడు ఎవడు ఎటకారంగా మాట్లాడతాడో ఎవడు ఎగతాళిగా మాట్లాడతాడో ఎవడు తల్లిని తండ్రిని పరమనీచంగా మాట్లాంటాడో లవర్ని రోడ్డు మీద పట్టుకుని హింసిస్తాడో వాడు హీరోయి వాడు కాబట్టి మొత్తం ఇంచుమించు హీరో అంతా అట్లాగే అయిపోయారు ఎవరో ఒకరిద్దరు ఒకరిద్దరు తప్ప ఒకటి రెండు సినిమాల్లో తప్ప అంటే హీరో కన్సెప్షనే మారిపోయింది ఆ మారిపోవడంలో ఒక సెక్షన్ ఆఫ్ ఆడియన్స్ చూడడానికే వస్తున్నారు అందుకే ఫ్రైడే సాటర్డే సండే మూడు రోజుల సినిమాలే మనకు వస్తున్నాయి ఇది చూస్తే ఖచ్చితంగా సినిమా చూడాలనిపిస్తుంది దట్స్ ఆల్ నీకు ఫస్ట్ ఓపెనింగ్స్ తెచ్చేసింది ఒక మంచి సాంగ్ చేసేవనుకో రెండో రోజు ఫుల్ కలెక్షన్ తెచ్చేస్తుంది ఇంకొక సీన్ మంచి సీన్ చేసేవనుకో మూడో రోజు కలెక్షన్ తెచ్చేస్తుంది మూడు రోజుల కలెక్షన్ చూస్తే దగ్గర దగ్గర ఓ మూడు నాలుగు కోట్లు వచ్చేస్తుంది దాని తర్వాత కష్టపడి నువ్వు సినిమా తీసావో అది పది కోట్లు ఎడుతుందో పదకొండు కోట్లు కడుతుందో ఇరవై కోట్లు పెడుతుందో చెప్పలే కాబట్టి ఫస్ట్ త్రీ డేస్ కలెక్షన్ వచ్చేట్టుగా నువ్వు నీ ప్లాన్ సక్సెస్ అయింది నేను ఆశీర్వదిస్తూ మనస్ఫూర్తిగా నీ టీమ్ని నీ డైరెక్టర్ని రైటర్ని అందరినీ ఫస్ట్ పిక్చర్ తీసిన యూనిట్ తోటే మళ్ళీ విజయాన్ని సాధించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నీ టీమ్ ఆఫ్ కొబ్బరి మట్ట సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా సక్సెస్ కావాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను థ్యాంక్ యూ